Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఖచ్చితంగా ఇవ్వబోతున్నాం అంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నెలల్లోనే మెగా డిఎస్సి పక్కా, ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుద్యోగులను విస్మరించం, మంత్రి నారా లోకేష్. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుద్యోగులను విస్మరించబోమని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. శాసనమండలిలో మంగళవారం వైసీపీ సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. మెగా డిఎస్సి కోసం నిరుద్యోగ యువకులు ఎంత ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారని, వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదని విమర్శించారు. రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశారని, వీటిలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేసిందని తెలిపారు. డిఎస్సి కోసం టెట్ కూడా నిర్వహించామని, మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది పరీక్షలకు హాజరు కాగా ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది అర్హత సాధించారని లోకేష్ చెప్పారు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక త్వరలోనే రాబోతోందని అన్నారు. కాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేయనున్నట్టు చెప్పారు. త్వరలోనే మార్గదర్శకాలు ప్రకటిస్తామని అన్నారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్, వర్గీకరణపై త్వరలోనే వన్ మెన్ కమిషన్ నివేదిక, త్వరలోనే తల్లికి వందనం గైడ్ లైన్స్. మండలిలో వైసీపీ సభ్యుల ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిదని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ పై మండలిలో వైసీపీ సభ్యుల ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ నిరుద్యోగ యువకులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు, వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు, ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదు. దీనిపై వైసీపీ సమాధానం చెప్పాలని మంత్రి ఎద్దేవా చేశారు. ఉపాధ్యాయ నియామకాల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశారని, అందులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేయడం జరిగిందని అన్నారు. ఒక్క టీడీపీ హయాంలోనే డెబ్బై శాతం టీచర్ పోస్టులు భర్తీ చేసినట్టు చెప్పారు. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సి ఫైల్ పైన మొదటి సంతకం చేయడం జరిగింది. అందులో భాగంగా జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన టెట్ నిర్వహించామని అన్నారు. ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది పరీక్షకు హాజరయ్యారని, ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది అర్హత సాధించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై వన్ మ్యాన్ కమిషన్ నివేదిక త్వరలోనే రాబోతోందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి చెప్పారు.
కాబట్టి ఈ నెలలో ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతోంది. కాబట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలలోనే వస్తుంది అని ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఎటువంటి నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం ఉండదు. ఇక దీంతో పాటు త్వరలోనే తల్లికి వందనం గైడ్ లైన్స్ అనేవి కూడా విడుదల చేయబోతున్నట్టు పేర్కొన్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏజ్ రిలాక్సేషన్ అంటే వయో పరిమితిని కూడా పెంచడం జరిగింది. దాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సర్కార్ ఉద్యోగాలకు వయోపరిమితి పెంపు, నాన్ యూనిఫామ్ పోస్టులకు నలభై రెండేళ్లు, యూనిఫామ్ పోస్టులకు ఇరవై ఇరవై ఆరేళ్ల వరకు వయోపరిమితి పెంపుదల. ఏపీపీఎస్సీ ఇతర రిక్రూట్మెంట్ ఏజెన్సీల ద్వారా నేరుగా నియామకం చేసే ప్రభుత్వ నాన్ యూనిఫామ్ యూనిఫామ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయోపరిమితిని పెంచుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. నాన్ యూనిఫామ్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారి వయసు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలకు, యూనిఫామ్ పోస్టులకు వయోపరిమితిని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు సంవత్సరాలకు పెంచుతూ రెండు వేర్వేరు ఉత్తర్వులు ఇచ్చారు. నాన్ యూనిఫామ్ ప్రభుత్వ ఉద్యోగాలకు ఓసీల వయోపరిమితి నలభై రెండేళ్లకు పెంచగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు అదనంగా మరో ఐదేళ్ల వయోపరిమితి సడలింపు ఉంటుంది. యూనిఫామ్ ఉద్యోగాలకు ఇరవై ఆరు సంవత్సరాల వయోపరిమితి కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరో ఐదేళ్ల వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఈ ఉత్తర్వులు ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు వర్తిస్తుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. అంటే ఈ ఏడాది సెప్టెంబర్ లోగా కూటమి ప్రభుత్వం నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తే నిరుద్యోగ యువతకు ఉపయోగపడుతుంది, లేదంటే వయోపరిమితి పెంపు ఉత్తర్వులకే పరిమితం అవుతుంది. కాబట్టి మరి ఏవైతే నాన్ యూనిఫామ్ పోస్టులు ఉన్నాయో అంటే మిగిలిన ఉపాధ్యాయ పోస్టులు కావచ్చు లేదా మిగిలిన అన్ని రకాల పోస్టులకు నలభై రెండు సంవత్సరాల వరకు ఓసీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులైతే మరో ఐదు సంవత్సరాలు అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు మరి ఏ నోటిఫికేషన్ కైనా దరఖాస్తు చేయవచ్చు. ఇక యూనిఫామ్ పోస్ట్ అంటే పోస్ట్ పోలీసులు కావచ్చు లేదా కానిస్టేబుల్స్ కావచ్చు, ఇటువంటి వాటికి దరఖాస్తు చేసుకునేటటువంటి వారు మరి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాలకు పెంచడం జరిగింది. మరి ఎవరైనా మరి రిజర్వేషన్ ఉన్నటువంటి వారైతే వారికి మరో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇందులో అప్లికేబుల్ అవుతుంది. దాని ప్రకారం వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మరి ఇరవై ఆరు సంవత్సరాలు అన్నాం కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అయితే ఇరవై ఆరు ప్లస్ ఐదు అంటే ముప్పై ఒక్క సంవత్సరాల వరకు యూనిఫామ్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థులు ఎంతో కాలంగా వయోపరిమితి పెంపు అనే అంశాన్ని ప్రస్తావిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వయోపరిమితిని పెంచడం జరిగింది. ఇది చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులకు మంచి విషయమని మనం చెప్పవచ్చు.
ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మరి మొన్నటి వరకు మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎన్నికల కోడ్ అనేది అడ్డంకిగా ఉంది అనే విషయం మనం పేర్కొనడం జరిగింది. దాంతో పాటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వన్ మెన్ కమిషన్ నివేదిక, ఈ రెండు ప్రధానంగా మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఆటంకాలుగా ఉండేవి. మరి ఇప్పుడు అటువంటి ఆటంకాలు ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉన్నాయి. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఈ మార్చి నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేస్తామంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎత్తివేత అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, గుంటూరు, కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ప్రకటించిన నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఎత్తివేస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ పేర్కొన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఎన్నికల కోడ్ ఎత్తివేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎన్నికల కోడ్ అనేది కూడా తీసేయడం జరిగింది. కాబట్టి ఇక వన్ మ్యాన్ కమిషన్ కు సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ నివేదిక మాత్రమే ప్రభుత్వానికి అందాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా త్వరలోనే అందజేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వానికి అందిన వెంటనే మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఈ నెలలోనే విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలలో విడుదలైతే మరి దానికి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్, అంటే పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు, వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, మరి ఎప్పుడు అభ్యర్థులు స్కూల్స్ లో జాయిన్ కాబోతున్నారు అనే పూర్తి సమాచారం విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వం ముందు నుంచి తెలియజేస్తున్న దాని ప్రకారం మార్చి నెలలో నోటిఫికేషన్ ఇచ్చి జూన్ లో పాఠశాలలు ప్రారంభమయ్యేటప్పటికల్లా ఈ నియామక ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రభుత్వం తెలియజేస్తోంది. అదే విధంగా జరగబోయే అవకాశాలు ఉన్నాయి. ఇది మెగా డిఎస్సి మరియు విద్యా ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.